ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూన్ 27వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29. ఇశ్రాయేలూ, నీ భాగ్యమెంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడెవడు? ఇక్కడ మనకు గొప్ప భాగ్యము అనేది మనకు కనబడుతూ ఉంటున్నది. భాగ్యవంతులు అనగా ధన్యులు. బైబిలు గ్రంథము ధన్యకరమైన జీవితమునకు మార్గదర్శకంగా ఉంటున్నది. పేరు ప్రఖ్యాతి గలవారు మరియు అన్ని రంగములలో ఆశీర్వదించబడిన వారు భాగ్యవంతులై ఉన్నారు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని కీర్తన 144:15లో చూడగలం. ఇట్టి ధన్యతను గ్రహించని లోకలు అనాథల వలె జీవించుచూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని సంరక్షణ లేని వారై ప్రమాదము, నాశనానికి ఎంతోమంది లోనవుతూ ఉంటున్నారు. అయితే దేవుని బిడలమైన మనం ధన్యులం. మన తండ్రి అయిన దేవుడు పరలోకమందున్నాడు. మన ప్రార్థనలను ఆయన ఆలకించుచూ ఉంటున్నాడు. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తి కలిగిన వారి ఎడల జాలిపడినటువంటి దేవుడై ఉంటున్నాడు. కీర్తన 103:13 ఆ మీదట మీరు చదువుకొనండి. ఆయన తల్లి వలె ఆదరించువాడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ విధముగా దేవుని యొక్క ప్రేమను పొందుకొనుచు బ్రతుకుచున్నటువంటి మనం ఎంత భాగ్యవంతులమో, ఎంత ధన్యులమో. యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించటానికి ఈ లోకానికి రాగలిగాడు. మనము పాపులమై ఉండగా ఆయన మనలను ప్రేమించగలిగాడు, రక్షించగలిగాడు, తన ఆత్మతో కూడా మనను నింపగలిగాడు. ఇప్పుడు మనం ధన్యులుగా మనము జీవిస్తున్నాము. సీయోను కొండకు, జీవము గల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యొక్క యెరూషలేమునకును, పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును మనము వచ్చి ఉంటున్నాము.
ఇది మనం మర్చిపోకూడదు. హెబ్రీ 11వ అధ్యాయం 22, 24. ఆస్తిపాస్తులు, అంతస్తులు, కారు బంగ్లాలు గలవారు ధన్యులని తలంచుచున్నాము, కానీ వాటన్నిటికంటే గొప్ప ధన్యత దేవుని ప్రసన్నత, దేవుని శక్తి, దేవుని కృప మరియు దైవిక సంతోషం శ్రేష్టమైనటువంటి ధన్యతతో కూడినటువంటివి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇహ సంబంధముగా అన్ని విషయాలలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిని కలిగి ఉంటున్నానని మనుషులు అనుకుంటున్నారు. అయితే ఆత్మ సంబంధమైనది వారిలో లేనప్పుడు అవన్నీ వారి జీవితంలో ఉన్నవి కూడా లేనట్టుగానే మనం అర్థం చేసుకోవలసిన వారమై ఉంటున్నాము. అందుకే ఇక్కడ సీయోను కొండకు జీవం కలిగిన దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యొక్క యెరూషలేమునకు, పరలోకమందు ఈ రోజున మనం దానితో కూడా ఒక చక్కని సంబంధాన్ని కలిగిన వ్యక్తులుగా మనం ఉంటున్నామని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు మనకు వచ్చిన తర్వాత దేవుడు తప్పనిసరిగా మన నిమిత్తంగానే సిద్ధపరిచినటువంటి స్థానానికి మనం వెళ్తున్నాము అంటే మనం ఎంత గొప్ప ధన్యులమో ఒక్కసారిగా మనం అర్థం చేసుకోవలసిన వారం. ఇక్కడ యాకోబు యొక్క పేరును దేవుడు ఇశ్రాయేలుగా మార్చగలిగాడు. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు కాదు. అది ఆదికాండం 32:28లో చెప్పబడుచు ఉన్నది. జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన 3:21లో మనము చూడగలం. పేతురు మన ధన్యతతో పాటు మనం వహించవలసిన బాధ్యతను కూడా తెలియజేయచూ ఉంటున్నాడు. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును దేవుని సొత్తయిన ప్రజలనై ఉంటున్నారు అని మొదటి పేతురు 2:9లో పేతురు చక్కగా ఈ విషయాలను మనకు రాస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పేతురు రాసిన దానిలో ఉన్న ధన్యత ఎంత గొప్పది. ఈ రోజున మనం ఆలోచించవలసినటువంటి విషయం, చెప్పబడినటువంటి ప్రతి ఒక్క మాట మనల్ని ఎంత భాగ్యవంతుల్నిగా, మనల్ని ఎంత ధన్యవంతుల్నిగా చేయుచుంటున్నదో మనం అర్థం చేసుకోవలసిన వారమై ఉంటున్నాము. కావున భవిష్యత్తులో దేవాతి దేవుడు ఇంకనూ మనలను గొప్ప భాగ్యవంతుల్నిగా దేవుడు చేయటానికి మనస్సు కలిగి ఉంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి కృపను పొందుచు భవిష్యత్తును నడిపించుకునేటువంటి మన జీవితాలను అన్ని విధములు కూడా దేవాతి దేవుడే నడిపించటానికి మంచి మనస్సు కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు మమ్మల్ని భాగ్యవంతుల్నిగా, మమ్మల్ని ధన్యవంతుల్నిగా చేయటానికి మా ఎడల మీరు చూపుచున్న ప్రేమకై స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, మీ బిడలు కూడా తండ్రి ధన్యులైన వారే. భవిష్యత్తులో మీ బిడ్డలను ఉన్నతమైన స్థాయిలో మీరు స్థిరపరిచి, బలపరిచి, మీరు నడిపించి మీ కృపకు ప్రసన్నతకు పాత్రుల్నిగా చేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.